Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
నమస్తే, welcome to N nine T V Telugu news. ప్రముఖ సంఘ సేవకురాలు టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పేర్కొన్నారు. ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా డాక్టర్ ఖండవల్లి లక్ష్మి నియమితులైన సందర్భంగా శుక్రవారం రాజమహేంద్రవరం రూరల్ దివాన్ చెరువు గ్రామంలో ఖండవల్లి లక్ష్మికి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఖండవల్లి లక్ష్మి ముందు ఉంటారని కొనియాడారు. ఖండవల్లి లక్ష్మి ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పాల్గొని పలు పదవులు అలంకరించారని, అలాగే హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లోనూ ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఎన్నిక కావడం అభినందనీయమని అన్నారు.
వాట్సాప్ మెసేజ్ వస్తుంది ఇలాగా సిడుకుని వస్తున్నట్టు ఏదో అనుకుని ఎఫెక్ట్లు అనుకున్నాను.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
దరిదాపులు మాకు హైదరాబాదు ఏరియాలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా సభ్యులు ఉండటం జరిగింది. నేను ఈ ఆర్గనైజేషన్కి నేషనల్ సెక్రటరీ మరియు ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. ఈ సందర్భంలో మాకు మనకి మహిళా వింగుకి మంచి కార్యకర్త, మంచి క్యాండిడేట్, సామాజిక కార్యకర్త అవసరమని ఆలోచించే క్రమంలో మాకు మరి లక్ష్మి గారు, ఖండవల్లి లక్ష్మి గారి పేరు సోషల్ వర్కరు, ఆమెకి మంచి మనస్తత్వం కనుక అలాంటి వాళ్ళు కనుక మీకు ఆర్గనైజేషను లో ఉన్నట్లయితే ఎంతో డెవలప్ అవుతుంది, మహిళలకు ఎంతో మేలు చేయడం జరుగుతుంది అని చెప్పిన క్రమంలో మరి ఆమె మాకు ఉమ్మడి ప్రసాద్ గారని వైజాగ్ విశాఖపట్నం వారు ఆర్మీ ఆర్గనైజింగ్ సెక్రటరీ వారికి చెప్పడం జరిగింది. మంచి పేరున్న వ్యక్తి, నిజాయితీ పరురాలు, మనకి ఎవరన్నా ఒక మహిళ ఉంటే చెప్పమన్నప్పుడు మరి ఈవ గారి పేరు చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ద్వారా ఏమతో మాట్లాడి మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క అంశాలు మాకు బాగా నచ్చినాయి, మీరు చేయండి అమ్మా, ప్రజలకి ఉపయోగపడినట్టు ఉంటుంది సామాజికంగా మనం, ఎందుకంటే మదర్ తెరీసా ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఆ కోవలో ఈమె గారు వెళ్తూ ఉన్నారు. ఇలాంటి క్రమంలో మరి ఆమెని ఈ రాష్ట్ర మహిళా వింగ్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో లక్ష్మి గారు పేరు తెలుసు, ఎందుకంటే మా ఆర్గనైజేషన్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, అలాగే తెలంగాణలో ఉంది, అందరికీ తెలుసు. ఈ క్రమంలో మరి అలాంటి గొప్ప వ్యక్తి మాకు ఆర్గనైజేషన్కి లభించడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఉమ్మడి వరప్రసాద్ గారికి కూడా జైభీములు, ఆమె గారిని మాకు పరిచయం చేసినందుకు. కాబట్టి మా యొక్క కార్యక్రమాలు అణగారిన వర్గాలకి ఎడ్యుకేట్ చేయటం, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎడ్యుకేట్ చేయటం, అలాగే రాజ్యాంగాన్ని గురించి తెలియపరచడం, అలాగే ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించడం మా యొక్క ఉద్దేశాలు. కాబట్టి మీరందరూ కూడా మా యొక్క సంస్థకి మీ యొక్క ఆశీస్సులతో ఆస్వాదించి మరి ఖండవల్లి లక్ష్మి గారిని ఆశాకి అండగా ఆశీర్వాదంగా ఉంటారని మేము అనుకుంటున్నాం. అట్లా ఆన్ చేసే కార్యక్రమాలకి మా ఆర్గనైజేషన్ స్టేట్ వైజ్ కూడా ఓకే సహాయం చేస్తుంది. ఈ పరంగా మీరు అందరూ ఇక్కడికి వచ్చి ఆమెకి మరి ఎంతో సంఘీభావం తెలిపినందుకు నా యొక్క జైభీములు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు ఖండవల్లి లక్ష్మి గారికి జైభీములు.
సపోర్ట్ ఇస్తానే ఉంటారు. అలాగే నేను హ్యూమన్ రైట్స్ ఏపీ చైర్మన్ అయ్యాను. షెడ్యూల్ క్యాస్ట్ మహిళా వైస్ ప్రెసిడెంట్గా నియమించారు. ఇవన్నీ నా కష్టానికి గుర్తింపని నేను అనుకుంటానండి. చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్ల నేను ఈ స్థాయికి చేరుకున్నాను. వ్యక్తి గంగిశెట్టి చంటిబాబు గారండి. గంగిశెట్టి చంటిబాబు గారు మాకు ఏ
ముందుగా ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం పెద్దలు ఇక్కడ విచ్చేశారు. శ్యామ్ గారు, అలాగే రాష్ట్ర ట్రెజరర్ గారు వరప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు, అలాగే పేరున చెప్పాలంటే చాలామంది ఉన్నారు, చంటిబాబు గారు, అందరికీ, అలాగే జనసేన నాయకులు కూడా, అలాగే విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సర్వే ఒకటి చూశాను. అంటే దేశ మన ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ దేశాలు అంటే హ్యాపీనెస్ ఇండెక్స్ ఏ ఏ దేశాల్లో ప్రజలు ఆనందంగా అత్యధికంగా ఏ దేశాల్లో ఉన్నారు అని చెప్పి ఒక సర్వే చేస్తే అందులో కొన్ని దేశాలు స్వీడన్ ఇటువంటి దేశాలు టాప్ ర్యాంక్లో రావడం జరిగింది. అయితే అక్కడ ఒక కోరిలేషన్ చూసి ఎందుకు ఇట్లా, దానికి కారణం ఏమిటి అని చూస్తే అక్కడ సామాజికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అసమానతలు అనేవి లేవు అక్కడ. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒకే వర్గం, ఆర్థికంగా అందరూ సమానంగా ఉండటం, ఇవన్నీ ఇలా ఉంటే ఒక సమాజంలో ప్రజలంతా ఆనందంగా ఉంటారు అని ఒక కొలమానం అయితే ఒకటి తీసుకురాగలిగారు. అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రచించినప్పుడే ఆయన గమనించి దేశంలో ఆర్థికంగా సామాజికంగా అందరూ ఒకే లెవెల్లో ఉండాలి, సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన షెడ్యూల్ కాస్ట్గా కానీ ట్రైబ్స్గా కానీ గుర్తించి వీరు వెనకబడి ఉన్నారు కాబట్టి వీరిని ప్రతి ఒక్కరితో అంటే అప్పట్లో ఉన్న వర్గాలన్నీ కూడా సమానంగా ఉండాలనే ఉద్దేశంతో అనేక అంటే రిజర్వేషన్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరికి ఇవ్వాలి అని చెప్పి యాక్చువల్లీ ఒరిజినల్గా ఆయన పది సంవత్సరాలు అయితే ఒక్క లెవెల్ వరకు మనం సాధించగలిగేమేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ముఖ్యంగా సామాజికంగా చాలా వరకు అంటే అంబేద్కర్ గారు మీరు వారి జీవితం కనుక చూసినట్లయితే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన రాజ్యాంగం రచించే వరకు కూడా ఆయన చాలా వివక్షకు గురయ్యారు. అంటే ఆయన స్కూల్లో, అంటే ఆ రోజుల్లో ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు, అంటే జనరల్గా అప్పట్లో ఉన్న ఎస్సీ వర్గానికి స్కూల్కి అన్నిచ్చేవారు కదంట. వెళ్ళిన ఒకే క్లాస్ రూమ్లో కూర్చోవడానికి వీల్లేదు. ఈయన్ని పక్క రూమ్లో పక్క క్లాస్లో కూర్చోబెట్టి ఈయన కిటికీ నుంచి విని లెసన్స్, అంటే అప్పుడు ఆ టీచర్ గమనించి ఈయన్ని బయట పడేసినా ఈయన మిగతా పిల్లల కన్నా ఎక్కువ బాగా చదువుతున్నాడని చెప్పి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని మళ్ళీ ఆయన్ని చదివించడం జరిగింది. అదే తర్వాత కూడా ఆయన ఇతరత్ర దేశాలు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ భారతదేశంలో మళ్ళీ ఒక లా ఫార్మ్ పెట్టారు, లా లా చదివి. అప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత ఆ లా ఫార్మ్ సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే అక్కడ కూడా